ఓం నమ శివాయ. ఒక గ్రామంలో నిత్యం శివ పూజ చేసే భక్తుడు ఉండేవాడు. శివనామస్మరణ చేయకుండా మంచినీళ్లు కూడా ముట్టుకొని మహాభక్తుడతను. కొద్దిగా వ్యవసాయ భూమి ఉంటే సాగు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడతను. నిత్య అనుష్ఠానపరుడు, శివనామమే ఊపిరిగా బతికే ఆ శివభక్తుడు ఏ పని చేసినా సరే శివనామస్మరణతోటే చేయడం వలన అది మహా తపస్సు అయ్యింది. అతనికి రకరకాల పూలతో శివయ్యని అలంకారం చేసి మురిసిపోవడం, పూలతో అర్చన చేయటం చాలా ఆనందంగా అనిపించేది అతనికి. వీరి భక్తిని ఒక మేకలు కాచే గొల్లవాడు గమనిస్తూ వారిలాగా పూజ చేయలేకపోయినా సరే శివనామస్మరణ చేయటం అలవాటు చేసుకున్నాడు. వారిలాగా మంత్రాలతో అనుష్ఠానం చేయలేడు, కానీ కనీసం వారు చేసే పూజలో ఏదో ఒక రూపంలో పాలు పంచుకోవాలి అనుకున్నాడు. ఆ ఆశతోటి ఒకరోజు శివగానం చేస్తూ అనేక రకాల పూలు చెట్లలో సేకరించి శివభక్తుని గుమ్మం ముందు నిల్చొని వివిధ రకాల పుష్పాలు వారికి చూపించాడు. చూపించి ఇలా అన్నాడు, స్వామి, నేను మీలాగా మంత్రాలతో కీర్తనలతో స్వామికి పూజ చేసి మెప్పించలేను. నాకంత చదువు లేదు. శివనామస్మరణ తప్ప ఇంకా ఏమీ తెలియదు నాకు. మీరు చేసే శివ పూజ నాకు చాలా ఇష్టం. ఈ పూలను శివ పూజకు ఉపయోగిస్తే స్వామి కరుణించడని సంతోషిస్తాను. మీరు ఒప్పుకుంటే, మీరు అనుమతిస్తే ప్రతిరోజు మీ పూజకు పువ్వులు సేకరించి సేవ చేసుకుంటాను అని వేడుకున్నాడు. అతన్ని అందరూ గమనిస్తూ ఉన్నారు. ఆ గొల్లవాని ముఖంలో అమాయకత్వం తప్ప అసూయ, అహంకారాలు లేవు. చదువు లేకున్నా మాటల్లో సంస్కారం ఉంది. పేదవాడు అయినప్పటికీ శుభ్రంగా ఉతికిన వస్త్రాలు ధరించాడు. పైగా శివనామస్మరణతో పువ్వులు తెస్తాను అంటున్నాడు. ఇస్తున్నది శివయ్యకే కదా అని చాలా సంతోషంగా సరే అలాగే కానివ్వు అని ఒప్పుకున్నారు. శివుడే వరమిచ్చినట్టుగా ఈ గొల్లవాడు పొంగిపోయాడు. ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేస్తూ పూలను తెచ్చి ఇచ్చేవాడు. పూజ జరిగే సమయంలో కిటికీలో నుంచి చూసి శివనామస్మరణతో పొంగిపోయేవాడు. ఇలాగే కొంతకాలం గడిచింది. ఇరువురికి కైవల్య ప్రాప్తి కలిగింది. శివభక్తుడి కోసం శివగణాలు వచ్చారు.
ఆ గొల్లవాని కోసం శివుడు పూల పల్లకిని పంపించాడు. అది గమనించిన శివభక్తుడు ఆ గొల్లవాన్ని తీసుకువెళ్ళడానికి ఆ పల్లకి వచ్చింది ఎందుకు అని అడుగుతారు. దానికి సమాధానంగా అతను మహాశివ భక్తుడు. శివనామ స్మరణతోటే ప్రతినిత్యం శివనామ స్మరణ చేస్తూ ఒక మహాశివ భక్తుడు చేసే శివ పూజకు భక్తిగా పూలు సమర్పించేవాడు. అతను భక్తిగా పూలు సేకరించే సమయంలోనే ఆ పూలు శివుని పాదాల వద్దకు చేరేవి. అతని భక్తికి మెచ్చి అతను ఒక భక్తుడికి మంచి మనస్సుతో సహాయం చేయడం వలన అతని కర్మల నుండి విముక్తి కలిగి ఆ శివయ్యే పూల పల్లకి పంపారు అని వివరించారు. ఆ శివభక్తుడికి ఆశ్చర్యంతో పాటు నిస్వార్థమైన సేవకు దక్కిన ఫలితాన్ని చూసి ఆనందపడ్డారు. శివగానాలతో వెళ్ళిన శివభక్తుని కన్నా ముందే పుష్ప పల్లకిలో ఆ గొల్లవాడు శివుని సన్నిధిని చేరుకున్నాడు. తోడు తోడేటన్న తోడనే ఉన్నాడు, లేడు లేడేటన్న లేనే లేడు, కాదు కాదంటున్న కానే కాడు, విశ్వధాభిరామ వినురా వేమ. భగవంతుని విషయంలో నమ్మేవారు కొందరు, నమ్మని వారు కొందరు, అటు ఇటుగా ఇంకొందరు ఉంటారు. భగవంతుడు కూడా అలాగే ఉంటాడు. పరమేశ్వరుడు ఉన్నాడు అని పూర్తిగా నమ్మి సంపూర్ణమైన భక్తి విశ్వాసాలతో ఎవరైతే ఆయనను సేవిస్తూ ఉంటారో అటువంటి వారు ఎప్పుడు ఆపద వచ్చినప్పుడైనా సరే పరమేశ్వరా నీవే దిక్కు అని తలిస్తే చాలు, తప్పకుండా ఆదుకుంటాడు. అదేవిధంగా అన్నవారికి లేనట్లుగాను, కాదు అన్నవారికి కానట్టుగాను ఉంటాడు. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు ఇదే చెప్పాడు. నన్ను ఎవరెవరు ఏ విధంగా తలిస్తే వారిని నేను ఆ విధంగానే అనుగ్రహిస్తున్నాను అని చెప్పాడు కదా. నమస్కారం.